ఫెయిల్ అయితే మాత్రం jagan తలుచుకుంటారు, ఇప్పటికీ తలుచుకుంటున్నారు ప్రజెంట్ ఫెయిల్ అవ్వడం వల్ల.
హ్మ్. హ్మ్.
ఇప్పుడన్నా ఇంప్లిమెంట్ చేయండి, మీ పేరు చిరకాయ స్థాయిగా నిలబడిపోతుంది అనేది గుర్తుపెట్టుకోవచ్చు.
అవును. అంటే ఇంక వాట్సాప్ గవర్నెన్స్ ద్వారానేనా పాలన ఈ 100% ఆన్‌లైన్ అంటే?
అదే చూడాలా. ఇప్పుడు మాటలు ఇది 2 ఏళ్ల నుంచి చెప్తానే ఉన్నారు, ఈ 16-17 నెలల నుంచి ఇంతవరకు ప్రాక్టికల్గా అవ్వాల.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ నెలే ఆ తర్వాత నెలలోనే అన్నారు.
హ్మ్.
ఇప్పుడు 700 సేవలు 800 సేవలు అంటున్నారు.
అవును.
ఏమిస్తారు అక్కడ సేవ?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ముఖ్యం.
హ్మ్.
నేను చెప్పినట్టు సర్టిఫికెట్లన్నీ అక్కడ ఇస్తారా?
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు, ఇప్పుడు నేనే ఉన్నాను, మా పక్కింటి ఆయన అడిగాడు, సార్ నాకు పెన్షన్ కావాలి ఎక్కడికైనా అడుగుతున్నాను.
హ్మ్. హ్మ్.
నేను సచివాలయం దగ్గరికి వెళ్ళండి అని అడిగా, చెప్పా. సచివాలయం దగ్గరికి వెళ్ళారు, మీది అప్లికేషన్ ఇవ్వండి తీసుకుంటాం, కానీ ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఇవ్వడం తప్పించి ఎప్పటికప్పుడు ఇవ్వడానికి మాకు లేదు అన్నాడు. అదే వాట్సాప్లో నేను నాకు 60 ఏళ్ళు వచ్చింది, నాకు పెన్షన్ కావాలని అప్లికేషన్ పెట్టుకున్నాను, నెక్స్ట్ నెల నాకు డబ్బులు వచ్చేయాల, అప్పుడు నీ సర్వీస్,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు నువ్వు కరెక్ట్. అట్లాగే ఇతర సేవలు ఏవైతే ఉంటాయో పౌర సేవలన్నీ కూడా, అది రిజిస్ట్రేషన్ సేవలు అందామా, లేకపోతే కనుక క్యాస్ట్ సర్టిఫికెట్టా, ఏ ధృవీకరణ పత్రం అయినా సరే నేను ఆన్లైన్లో అట్ట నొక్కగానే నా చేతికి వచ్చేసింది అనుకోండి, మార్కు లిస్టా, టీసీనా, లేకపోతే మన వెహికల్ రిజిస్ట్రేషనా, ఇవన్నీ, అప్పుడు ఈ ప్రభుత్వాన్ని దేవుడిగా కొలుస్తారు జనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేమీ కాకుండా.
అవును.